ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే ఫిర్యాదులకు ప్రాధాన్యతనిస్తూ త్వరితగతిన పరిష్కారాలను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయ సముదాయ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి అరవై ఒక్క ఫిర్యాదులు అందాయని, భూ సమస్యలు ఇరవై తొమ్మిది, ఇందిరమ్మ ఇళ్ల కొరకు ఏడు, పింఛన్ల కొరకు నాలుగు, ఇతర సమస్యలపైన ఇరవై ఒకటి ఫిర్యాదులు అందాయని తెలియజేశారు. జిల్లాల్లో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదులకు తమ సమస్యలను కలెక్టర్తో పాటు అదనపు collector Nagesh, D R O Bhujangarao, Z P C E O ఎల్లయ్యలకు వినిపిస్తూ అర్జీలు సమర్పించారు.
ఉంది సార్ మాకు.
హ్మ్. హ్మ్.
దానికోసం పెట్టుకున్నాం లోన్ కావాలని.
హ్మ్. హ్మ్.
మాది మున్సిపాలిటీ పేరు వచ్చింది, అన్నీ వచ్చినాయి, ఓకే అయినాయి.
హ్మ్. హ్మ్.
అయిన తర్వాత మాది రాలేదంటారు సార్. లిస్ట్ పేరు క్యాన్సిల్ అయిందని తెలిసింది.
క్యాన్సల్ ఏం కాదమ్మా, ఇది ప్రోగ్రామ్ అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఎవరు చెప్పారు మీకు క్యాన్సల్ అయింది?
అక్కడ పోయి అడిగినాం సార్, మున్సిపాలిటీలో అడిగినాం శ్రీనివాస్ సార్.
ఎక్కడ పోయారు? ఉమ్, ఎక్కడ కూడా క్యాన్సల్ ఏం కాదు. అది మీకు మళ్ళీ ఇప్పుడు ఇది ఎప్పుడు కూడా కంటిన్యూస్గా అయ్యే స్కీమ్. ఇది ఒకరు ఒక సంవత్సరం ఇచ్చి ఆగిపోయే స్కీమ్ కాదు.
పాపన్నపేట కంప్యూటర్ ఆపరేటరు. పోయిన ఏప్రిల్ మంత్లో మీకు కలిసిన కలిసి మీరు డిపిఓ గారికి చెప్పిండ్రు. చెప్పిన తర్వాత డిపిఓ గారు ఏం చేసిండ్రు, మే మంత్లో పంపించిండ్రు గేట్ మే మంత్లో మే మంత్ నుంచి ఇప్పటివరకు చేసింది సార్.
బతారు సార్ నా పిల్లలు నలుగురు
పట్టా ఎప్పుడు పడితే అప్పుడు చేయరు. గవర్నమెంట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు అప్పుడు చేస్తారు.
దానికోసం సార్. నాకు నలుగురు నలుగురు
ఉంటే నువ్వు ఎలిజిబుల్ అయితే అవన్నీ చూసి పెట్టుకుంటారు. ఇప్పుడు
నలుగురు కూతుర్లే సార్.
ఇప్పుడు అన్నీ వెరిఫై చేసి పెట్టుకుంటారు. ఒకవేళ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే చూస్తారు.
కరెక్టే సార్. ఇప్పుడు అల్లుండే అది దున్నుకు దున్నుతురు, మొన్న గొడవ కూడా పడ్డారు సార్.
అది రిజెక్ట్ చేసి మళ్ళీ చేయొచ్చు కదా. ఆ?
పెట్టిస్తాం.
ఇక్కడ ఎందుకు ఆగుతుంది? ఎవరు చెప్తారు మీకు ఇవన్నీ? జిఎండిఎస్సి టైలరింగ్ వాళ్ళది, ఇంకెవరిదో ఒక రెండు కేటగిరీ వాళ్ళది అక్కడ నుంచి ఆపి ఉన్నది.